నమస్తే, మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండలం కొత్త కొత్తపేట గ్రామంలోని ప్రాథమిక పాఠశాలకు తూర్పున ఉన్నటువంటి మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డుపై ప్రక్కన ఉన్నటువంటి కుళాయి మరి స్పాట్ డెలివరీ ట్యాంక్ నుంచి వస్తున్నటువంటి నీరు మరి రోడ్డు పైన ఇలా నడిచేది ఎలా అని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. మరి ఇదే గ్రామంలో కొత్త కొత్తపేటకు తూర్పు వైపున గ్రామ శివార్లలో ఇల్లు లేని చోట కూడా సీసీ రోడ్డు నిర్మించినటువంటి ఘనత గ్రామీణ ప్రాంతపు ఎంపీడీఓ కార్యంలో విధులు నిర్వర్తిస్తున్న అధికారులది. మరి ఇక్కడ చూస్తే మట్టి రోడ్డు ఉంది, సీసీ రోడ్డు లేదు. అభివృద్ధి అయినటువంటి ప్రాంతంలో సీసీ రోడ్డు వేయకుండా అభివృద్ధి లేని చోట సీసీ రోడ్డు వేసినటువంటి ఘనత ఈ ఊరిలో కనిపిస్తుంది. మరి అటువంటి నేపథ్యంలో మరి 5 సంవత్సరాలు వైసీపీ పాలన గడుస్తున్నా ఈ ప్రాంతంలో సీసీ రోడ్డు వేయలేకపోయారని చాలా ఇబ్బందికరంగా మారిందని గ్రామస్తులు AP01 న్యూస్తో ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో గ్రామీణ రోడ్లు ప్రగతికి బాటలు, గ్రామీణ ప్రజలు ఆనందంగా ఉండాలంటే ఏమిటి మరి? మరి పగటిపూట బురదలో నడవాలి, రాత్రిపూట దోమలతో కరిపించుకోవాలి, ఇదేనా మన ప్రగతి అంటూ స్థానిక గ్రామీణ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానీ ఈఓ ఆర్డి కానీ మరి గ్రామాన్ని సందర్శించడం లేదని, ఈ ప్రాంతాన్ని పట్టించుకోవడం లేదని ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకొని మురికి నీరు, బురద నీరు ఉండేటువంటి ప్రాంతం.